అన్నం తిన్నాక
అమ్మ నువ్వు
ఎట్లండిమా?
పనుకున్నాడంట.
ఇట్లా తిరుగు.
రాసుకుంటాను.
ఆ,
సెల్లు కానీ కాల్చింది సార్.
వచ్చి పోసినాడా?
వచ్చి టక్కని పోసినారా?
ఎవరు వేసినారు పెట్రోల్?
ఎవరు పోసినారు?
సీనప్ప. ఏమైతాడు నీకు? పెద్దనాన్న. నువ్వు అరసలేదా?
గడ్డకు వచ్చినాడు మేడం, వాడు భయపడి ఇంక మంటలు వచ్చేదానికి గడ్డకు వచ్చినాడు.
వదులుకున్నాడు, అది వణుకుతున్నాడు కదా కదా.
మొత్తం కారుతుంది పెట్రోల్ అంతా వీనికి.
పోసి అంటించినాడా?
అంటించినాడు సార్. వీళ్ళంతా బయటకు వచ్చినారు, అంటించినారు సార్. ఆవిడ నేను పాప తగులుకుంది.
బయటకు వచ్చే లోపల పాప తగులుకుంది ఇంకా. సుమా.
మీరు ఏమనుకుంటున్నారమ్మా? మీరు ఏమనుకుంటున్నారు? అదే అతని మీద ఏ నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారని.
ఏం తీసుకోవాలనుకుంటున్నారంట?
అవు, అదే మేము అనేది ఏమంటే బంధువు కానీ ఇంకొకటి కానీ ఇదైతే అన్యాయము.
ఎవరు లేరు మేడం, అంతా
అన్యాయమే.
ఒక పిల్ల
మా పిల్లని ఇట్లా చేసిపోయినాడు
ఇల్లు అత్తే ఎట్టుంది అట్టే మేడం.
వాడిని ఈ గడ్డకు రాకుండా జైల్లో వేయాలి మేడం.
మేము అనేది
సెంటర్ జైలు అక్కడ ఎక్కడన్నా దూరంగా వేయాలి, వానికి కూర్చోబెట్టాల వానికి ఏదో ఒకటి.
వాళ్ళ కుటుంబం మేడం మేము.
మేము అనేది ఏమంటే మహిళా సంఘానికి వచ్చినాము. డివైఎఫ్ఐ, కేవీపీఎస్, ఎస్ఎఫ్ఐ అంటే ఒక సంఘంగా వచ్చినాము. మేము అనేది ఏమంటే ఇదైతే తొండాబిక్కు కోసం కొట్లాడము. వాళ్ళ తండ్రి అతను కొట్టుకొని ఏదైనా కొట్లాడుకుంటే సరిపోయింది.
చూసుకుంటే సరిపోతాను.
సరిపోయావు.
లేదు అట్లా కాకోకుండా పిల్లల మీద చూపించడం అయితే అది అన్యాయము. మా వరకు కూడా మేము అన్యాయం అనుకుంటాం.
అన్యాయం కదా మేడం.
మీరు ఏమనుకుంటారో దాన్ని చెప్తే స్పందన మేము తీసుకుంటాం.
వాడిని రానికూడదు మేడం, బయటికి రానికూడదు.
ఏం చేయాలి అనేది
ఎక్కడన్నా సెంటర్ జైలు, ఎక్కడన్నా జైలు
శిక్షించాల.
అంతే మేడం.
వేయాల, జైలుకి సెంటర్ జైలుకి అక్కడ వేయాల.
కఠినంగా శిక్షించాలా, ఆ పిల్లకు నష్టపరిహారంగా ఏదైనా
వాడైతే ఈ మధ్య తిరగకూడదు, వాడు
చేయాల
చేయాలనేది మా ఉద్దేశము.
తిరగకూడదు,
మీకు కూడా అదే ఉంది కదా.
అంటున్నా.
అదే ఉద్దేశమే మేడం మాకు.
తిరగకూడదు మేడం. వాడు వచ్చిందంటే మేము కానీ మళ్ళీ ఏదో ఒకటి చేస్తాం ఇంకా.
వాడైతే బతక
మాకు పిల్ల మళ్ళీ లక్షణంగా వస్తే ఏందో అది ఇల్లు మొత్తం
ఆ పిల్ల
అవును, చాలా
కాలిపోయింది మేడం అంతా.
కాలిపోయింది,
కాలిపోయింది, చాలా కాలిపోయింది.
మొత్తం కాలిపోయింది. ఆ పాప
మేము కూడా
అట్టే అల్లాడుతుంది బాబాయ్
భవిష్యత్తు ఏమి, ఏం కథ?
అవునవును,
పిన్ని అని అట్టే అర్థంది అట్టే మంట కళ్ళాలేక.
చాలా అంటే అది
బాబాయ్ నాకు రెండు నీళ్లు పోయండి బాబాయ్, నేను చచ్చిపోతాను అంటాను
యా మేడం
మామూలుగా
సార్. ఆ పాప
ఆ రగ్గులంతా ఇదేనాక కాలిపోయినవి.
కృష్ణాలు అయితే
ఆడు
మంచి రోజు Bethapally గ్రామం, గుత్తి మండలం Bethapally గ్రామంలో జరిగిన ఘటన.
వీడు.
చిన్న పాప 5వ తరగతి చదువుతుంది. అంటే మధ్యాహ్నము రామాంజనేయులు అవతల సీనా కదా, సీనా ఇద్దరు కలిసి ఏదో తమాషాగా తొండాబిక్కి మీద పడితే ఆ దాని మీద ఆ పిల్లోని మీద తమాషా చేస్తే అదేదో బరికిందనే ఉద్దేశంతో మధ్యాహ్నం కొద్దిగా ఘర్షణ అన్నారు. ఆ తర్వాత ఇంటికి వచ్చి అన్నం తినే పాప మీద పెట్రోల్ పోసి 3 లీటర్ల పెట్రోల్ పోసి ఇంట్లో వాళ్ళు రాసుకుంటున్న టైంలో, ఆ పాప రాసుకుంటున్న టైంలో పిల్లోడు, చిన్న పిల్లోడు, ఏదో ఎట్లా చిన్న పిల్లోడు, ఈ పిల్లోడు బాబు పండుకొని, ఈ పిల్లోడు పండుకున్నాడు. ఆ పాప భోంచేస్తుంది. వాళ్ళ అమ్మ కూడా ఇంట్లోనే ఉంది. ఆ టైంలో అతను వచ్చి పోయడం అన్యాయం అని మేము ఈ సభాముఖంగా కూడా చెప్తున్నాను. అలాగే అతని పైన కఠినంగా శిక్షించాల. ఏదైనా సరే ఆ అమ్మాయికి ఏమి నష్టపరిహారంగా ఏం జరిగినా కూడా అతనే బాధ్యుడు. ఆ తర్వాత అతన్ని ఊరు నుంచి బహిష్కరించేదా ఇంకొకటి అనేది మళ్ళీ తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా మేము కూడా మాట్లాడి చర్య తీసుకుంటాము. అదే విధంగా ఇలాంటి ఘటనలు ఏ ఒక్కరైనా చేసినా, మొన్ననే మూర్మా గారు చెప్పినారు, ఏదైనా చిన్నపిల్లల మీద అత్యాచారాలు చేయడం కానీ లేదంటే పెద్దోళ్ళ మీద అత్యాచారాలు చేయడం కానీ ఇలాంటి సంఘటనల పైన ఎక్కడైతే జరుగుతున్నాయో అదే ఊర్లోనే ఉరిశిక్ష వేయాలనేది ఒకటి చెప్పిందామె.
మళ్ళా లాస్ట్
అదే పూర్వకంగా కూడా మేము ఈ రోజు కూడా మహిళా సంఘంగా అతన్ని కూడా అలాగే బహిష్కరించాలని, లేదంటే అతన్ని కఠినంగా శిక్షించి ఈ ఊరికైతే రానికోకుండా చేయాలనే ఉద్దేశంతో మేము కూడా అనుకుంటున్నాము. మహిళా సంఘంగా కేవీపీఎస్, డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ, ఈ మహిళా సంఘంగా వాళ్ళు మా ఒన్నూరమ్మ, ఊర్మిళ వీళ్ళందరూ తరఫున కూడా మేము చెప్తున్నాం.
ఫైవ్ స్టార్ట్ దీపం.
అలాగే ఇంకొకటి ఏమంటే ఈ రోజు చిన్న పాప, ఆ అమ్మాయి 5వ తరగతి, ఆ అమ్మాయి మీద ఇంత దారుణం చేయాల్సిన అవసరం అతనికి అసలు లేదు. ఆ అమ్మాయి అతనికి కూడా, సీనాకు కూడా కూతుర్లు కొడుకులు ఉన్నారు. అతని పిల్లల మీద పోసి అతను ఓర్చుకోగలడా? కాబట్టి ఇదైతే తప్పు. దీన్ని అయితే మేము చాలా విధంగా ఖండిస్తున్నాం. అలాగే Bethapally గ్రామస్తులు కూడా వాళ్ళు కూడా అదే.